నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అని హిందువులు ఎలాంటి శుభకార్యం మొదలుపెట్టినా ముందుగా కొలిచి పూజించేది విఘ్నాలకు అధిపతి అయిన గణపతిని. అటువంటి గణేశుని ఆలయాలు ఎంతో ప్రసిద్ధి చెందినవి, అత్యంత మహిమాన్వితమైనవి. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో ఉన్నా శారీరక బాధలను పోగొట్టి సత్యప్రమాణాలకు నెలవై సజీవ అర్చామూర్తిగా వెలసిన ఈ గణపతి ఆలయం ఎంతో ప్రాచీనమైనది, అత్యంత ప్రాశస్త్యం కలిగినది. చిత్తూరు జిల్లాలోని బాహుదా నదీ తీరాన స్వయంభూగా వెలసిన ఈ వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయానికి సంబంధించిన అనేక విశేషాలను, మహిమగల విషయాలను తెలుసుకుందాం రండి. పూర్వం ఐరాల మండలంలోని విహారపురిగా పిలువబడే ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో ముగ్గురు సోదరులు ఉండేవారు. వారు పుట్టుకతో ఒకరు చెవిటి, మరొకరు మోగ, ఇంకొకరు గుడ్డివారిగా జన్మించారు. వీరికి ఒక ఎకరం పావు సాగు భూమితో పాటు అందులో ఒక దిగుడు బావి కూడా వీరి పెద్దల ద్వారా సంక్రమించబడింది. ఈ బావిలోని నీటితో వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉండేవారు. తరువాత వర్షాభావ పరిస్థితుల వల్ల బావిలోని నీరు అడుగంటిపోతూ రావడంతో విషయం గమనించిన సోదరులు బావిని మరింత లోతుకు తవ్వాలని నిర్ణయించుకుని గడ్డపారతో తవ్వడం ప్రారంభించారు. ఇంతలో గుణపానికి పెద్ద రాయి తగిలిన శబ్దం, ఆ శబ్దంతో పాటు రక్తము నీరు కలగలిసి ఉబికి రావడంతో ఆతృతతో మట్టిని మరింత తొలగించగా అందరినీ ఆశ్చర్యపరుస్తూ అత్యంత మహిమాన్వితమైన లంబోదరుడి భారీ ఆకారం శిలారూపంలో బయటపడింది. ఆ రూపాన్ని చూసి వారిలో ఆశ్చర్యంతో కూడిన భయం కూడా ఏర్పడింది. మరుక్షణం ఆ రక్తంతో కూడిన నీరు వారిని తాకగానే అంగవైకల్యంతో బాధపడుతున్న ఆ ముగ్గురికి పుట్టుకతో వచ్చిన అంగవైకల్యం నశించిపోయి స్వామివారి సంపూర్ణ అనుగ్రహంతో పరిపూర్ణ ఆరోగ్యవంతులయ్యారు. విషయం తెలుసుకున్న గ్రామ ప్రజలు బావి దగ్గరికి చేరుకుని విగ్రహాన్ని పైకి తీయాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒక్క అంగుళం కూడా కదలలేదు. ఎంత తవ్వినా మొదలు కూడా దొరకలేదు అని చెప్తారు. ఇక స్వామివారు ఇక్కడే స్థిరమై వెలిశాడని నిర్ణయించుకున్న గ్రామ ప్రజలు కొబ్బరికాయలు కొట్టి పూజలు చేయడం ప్రారంభించారు. అలా కొబ్బరి నీరు, బావిలో నీరు కలిసి కాణిపరకం అంటే ఎకరం పావు నేల అంతా తడిసింది. అలా కాణిపరకం కాస్త కాణిపాకంగా రూపాంతరం చెందింది. దీనినే తమిళంలో మరో రకంగా చెప్తారు. కాణి అంటే చిత్తడి నేల అని, పారకం అంటే నీరు అని. కొబ్బరి నీటితో తడిసి చిత్తడిగా మారిన మాగాణి నేల అని దీని అర్థం. కాణిపారకం కాస్త కాలక్రమేణా కాణిపాకంగా మారింది అని అంటారు. ఇక ఆలయ విషయానికొస్తే పదకొండవ శతాబ్దపు ప్రారంభంలో చోళ వంశీయుడైన కులత్తుంగ చోళచే మొట్టమొదటిసారిగా ఆలయం నిర్మించబడింది. తిరిగి రెండు వందల సంవత్సరముల తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఆరులో విజయనగర సామ్రాజ్య చక్రవర్తులచే పునర్నిర్మాణం జరిగినట్లు శాసనాల ద్వారా తెలుపబడుతుంది. కులత్తుంగ ఈ ఆలయంలో ఎన్నో ఉప ఆలయాలు, విశేషమైన ఒక కొలను కూడా నిర్మించాడు. ఈ కొలనుకు ఒక ప్రత్యేకత ఉంది. ఇందులో స్నానం ఆచరించి స్వామివారి ముందు నిలబడిన వ్యక్తి సత్యప్రమాణం చేస్తూ తను చేసిన తప్పులను ఒప్పుకుంటాడని, అలా కాకుండా అసత్యమాడితే స్వామివారి ఆగ్రహానికి గురికాక తప్పదని అంటారు. ఈ ప్రక్రియ నాటి బ్రిటిష్ కాలం నుంచి నేటి వరకు కొనసాగుతూనే ఉంది. అంటే స్వామివారి మహిమ కాదనగలమా? చిన్న చిన్న తగాదాల నుండి కోర్టుల ద్వారా పరిష్కరింపబడని ఎన్నో వివాదాలు ఈ ఆలయంలో సత్యప్రమాణం ద్వారా పరిష్కరింపబడ్డాయి, పరిష్కరింపబడుతున్నాయి, పరిష్కరింపబడుతూనే ఉంటాయి అని అనడంలో ఎలాంటి సందేహం లేదు. కొంగు బంగారమైన కొండంత దేవుడు భక్తుల కోరికలను తీర్చడమే కాకుండా అసత్యమాడే వారి మనస్సుని మార్చి సత్యమార్గాన్ని నిలబెట్టే ధర్మరక్షణకై అవతరించిన దేవుడు కాణిపాక గణేశుడు. ఇక ఈ ఆలయం బాహుదా నది తీరాన ఉందని చెప్పుకున్నాం. ఈ నదికి ఆ పేరు ఎలా వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం శంఖుడు, నిఖితుడు అనే ఇద్దరు సోదరులు ఉండేవారు. రోజు ఏదో ఒక ఆలయం దర్శించి గాని ఆహారం ముట్టకూడదు అనే నియమంతో తీర్థయాత్రలు చేయదలిచి ప్రయాణమయ్యారు. ఒక రోజు చిన్నవాడైన నిఖితుడు ఆకలి బాధను తట్టుకోలేక మామిడికాయలు దొంగలించి తినడంతో దీక్షాభంగం చేశాడనే కోపంతో రగిలిపోయాడు శంఖుడు. తన తమ్ముడిని దొంగతనం నేరంతో శిక్షించాలని కోరుతూ అక్కడ ఉన్న రాజుగారికి నివేదించాడు. చేసిన తప్పుకి రెండు చేతులను ఖండించాలని రాజు శిక్ష విధించడంతో తన రెండు చేతులను కోల్పోయాడు నిఖితుడు. అలా తెగిన చేతులతో కాణిపాకం చేరుకుని సమీపంలో గల నదిలో పశ్చాత్తాపంతో గణపతిని స్మరించుకుంటూ ఒక మునక వేసి లేచేసరికి అందరినీ ఆశ్చర్యపరుస్తూ కోల్పోయిన తన రెండు చేతులను తిరిగి పొందగలిగాడు లిఖితుడు. బాహు అంటే చేతులు, దా అంటే ఇచ్చేది అని అర్థం. అందుకే అప్పటి నుంచి బాహువులు ఇచ్చింది కనుక అప్పటి నుంచి దానిని బాహుదా నది అని పిలుస్తూ పరమ పవిత్రమైన ఆ నది స్నానం చేస్తూ నేటికీ పునీతులమవుతూనే ఉన్నాం. ఇక ఆలయంలో జరిగే మహిమలు అన్ని ఇన్ని కావు అని చెప్పుకోవాలి. స్వామివారి నడుము భాగం వరకే మనకు కనిపిస్తూ ఉంటుంది. మిగతా భాగం ఎలుక వాహనంతో సహా భూమి లోపల ఉంది అని అంటారు. ఇక్కడ మనకు ఇష్టమైన పదార్థం ఏదైనా వదిలితే అనుకున్న కోరిక నెరవేరుతూ ఉంటుంది. స్వామివారి ఉదర భాగం నుంచి నిత్యం జలం ఊరుతూ ఉంటుంది. ఆ పవిత్రమైన నీటిని మనకు తీర్థంగా ఇస్తారు అర్చక స్వాములు. ఈ తీర్థ జలంతో ఎన్నో రోగాలు నయమవుతాయని నమ్మకం. స్వామివారి సజీవమూర్తి నిరంతరం పెరుగుతూనే ఉంటుంది. సుమారు యాభై సంవత్సరాల క్రితం ఒక భక్తురాలు చేయించిన వెండి కవచం నేడు సరిపోవడం లేదు. ఆ కవచం నేటికి ఆలయంలో మనం సందర్శించవచ్చు. స్వామివారు నిరంతరం పెరుగుతున్నారు అని అనడానికి ఈ కవచమే నిదర్శనం. ఇక ప్రతి ఏటా వినాయక చవితికి ఇరవై ఒక్క రోజుల పాటు అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఇక ఈ కాణిపాక ఆలయ నిర్మాణం మరియు వాస్తుశిల్పాలు ద్రవిడ శైలిలో అందమైన రాజగోపురాలు, విశాలమైన ప్రాకారాలు నిర్మించబడి ఉన్నాయి. ఈ ఆలయ ప్రాంగణంలో మణికంఠేశ్వర స్వామి, శ్రీ వరదరాజస్వామి, శ్రీ వీరాంజనేయ స్వామి వారితో పాటు ఇంకా ఇతర దేవతల ఉపాలయాలు అలరారుతూ ఉన్నాయి. ఆలయ గోడలపై వివిధ దేవతామూర్తుల శిల్పాలు, పురాణ గాథలు వర్ణించే చిత్రాలు మనం చూడవచ్చు. కాలక్రమేణా జరిగిన ఆలయ విస్తరణ నేడు మరింత శోభాయమానంగా మారింది అని చెప్పుకోవచ్చు. ఈ కాణిపాక ఆలయం తిరుపతికి సుమారు డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. బాహుదా నదికి ఉత్తరాన తిరుపతి బెంగుళూరు జాతీయ రహదారిపై చిత్తూరు నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మీలో ఎంతమంది ఈ కాణిపాక ఆలయాన్ని సందర్శించారు? కింద కామెంట్ బాక్స్ లో తెలియచేయండి. ఈ పవిత్రమైన ఆలయ గాథను మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. మా ఈ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. హిందువుగా పుట్టినందుకు గర్వించు, హిందువుగా జీవించు. సర్వే జనా సుఖినో భవంతు.